Mana Rakshakudu ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. మరణం మరియు నిత్యత్వంలోని పాడ్కాస్ట్ సిరీస్లో మొదటి భాగమైన మరణం గురించి మనం ప్రతిరోజు బైబిల్ ఆధారంగా తెలుసుకుంటున్నాం. ఈరోజు ఈ ఏడవ ఎపిసోడ్లో Paul గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో రాసిన మాట దేహమును విడిచిపెట్టడం అంటే ఏంటో తెలుసుకుందాం. చనిపోయిన తర్వాత ఆత్మ నిద్రపోతుందని కొందరు నమ్ముతారు. అయితే కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో Paul ఇలా రాస్తున్నాడు: శరీరాన్ని విడిచి ప్రభువుతో ఉండడం మరణం అంతమా, లేక మరణం క్రైస్తవులకు ప్రభువుతో ఉండే మార్గమా? మరణం గురించి Paul ఎందుకు అంత స్పష్టంగా ధైర్యంగా మాట్లాడాడు? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుండి ఇరవై నాలుగు వచనాలలో జైలులో ఉన్నప్పుడు కూడా ఆయన క్రీస్తుతో ఉండటం చాలా మంచిదని పేర్కొన్నాడు. మరణం అనేది క్రైస్తవులకు ఓదార్పుగా, నిరీక్షణగా ఎలా మారుతుంది? ఇప్పుడు శరీరాన్ని విడిచి ఉండటం అనే మాటను Paul ఎందుకు ఉపయోగించాడో లోతైన అర్థాన్ని తెలుసుకుందాం. మనం మరణించినప్పుడు ఆత్మ దానిని విడిచి వెళ్తుంది. Paul శరీరాన్ని విడిచి ఉండడం అనే మాట ఉపయోగించడం ద్వారా మరణం అనేది శరీరం మరియు ఆత్మ మధ్య జరిగే స్పష్టమైన విడిపోవడాన్ని సూచిస్తుందన్నాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదో అధ్యాయము ఆరు నుంచి ఏడు వచనాల ప్రకారం ఈ విడిపోవడం కేవలం భౌతికంగా శరీరాన్ని విడిచిపెట్టడమే కాదు, ఆత్మ తక్షణమే తన నిత్య నివాసానికి అనగా దేవుని సమక్షానికి ప్రవేశిస్తుంది. ప్రస్తుతం శరీరంలో ఉన్నప్పుడు మనం ప్రభువుకు దూరంగా ఉంటాము. అయితే శరీరాన్ని విడిచి ప్రభువుతో ఉండడానికి ఇష్టపడతాము అని Paul స్పష్టంగా చెప్తున్నాడు. ఇది మరణం తర్వాత విశ్వాసి ఆత్మ ప్రభువును చేరుకోవడాన్ని సూచిస్తుంది. విశ్వాసులు మరణించినప్పుడు వారి ఆత్మలు నిద్రించవు లేదా తెలియని ఏదో స్థితిలో ఉండవు. వారు తక్షణమే దేవుని సన్నిధిని అనుభవిస్తారు. ఇది పూర్తిగా కొత్త ప్రవేశం, ఒక పరివర్తన. ఈ స్థితిని మధ్యస్థితి, ఇంటర్మీడియట్ స్టేట్ అంటిల్ రిజరక్షన్ అని పిలుస్తారు. పునరుద్ధాన దినం వచ్చే వరకు ఆత్మలు ప్రభువు సమక్షంలో ఉంటాయి. ఆ తర్వాతనే వారు కొత్త శరీరాలను పొందుతారు. ఇది క్రైస్తవులకు గొప్ప ఓదార్పునిస్తుంది. మరణం భయంకరమైనది కాదు, ఎందుకంటే అది ప్రభువుతో కలిసే మార్గం. ఇక్కడ ఆత్మనిద్ర అనే సిద్ధాంతం ప్రస్తావనకు వస్తుంది. ఈ సిద్ధాంతం ప్రకారం మరణించిన తర్వాత ఆత్మ నిద్రలోకి వెళ్తుంది, పునరుద్ధానం వరకు ఏ చైతన్యము ఉండదని చెబుతారు. కానీ Paul ప్రభువుతో ఉండడానికి ఇష్టపడతాము అని స్పష్టంగా చెప్పడం ఆత్మ నిద్ర సిద్ధాంతానికి పూర్తిగా విరుద్ధం. ఆయనకు మరణం అంటే క్రీస్తుతో తక్షణమే ఉండడం. ఇది స్పష్టంగా ఒక చైతన్య స్థితి, నిద్ర కాదు. ఈ సత్యం విశ్వాసులకు ధైర్యాన్ని, ఓదార్పును ఇస్తుంది. శరీరంలో ఉన్నప్పుడు ఎన్నో కష్టాలు, బాధలు ఎదురైనా మరణం తర్వాత ప్రభువుతో ఉండే నిరీక్షణ ఉంది. ఇది భవిష్యత్తుపై ఆశను కలిగిస్తుంది. Paul తన జీవితం అంతా ఈ ఆశతోనే ముందుకు సాగాడు. మరణం గురించి ఆయనకు భయం లేదు. బదులుగా క్రీస్తుతో ఉండాలన్న కోరిక బలంగా ఉంది. ఈ నేపథ్యంలో Paul తన వ్యక్తిగత జీవితంలో ఈ ఆశను ఎలా అనుభవించాడు? ఆయన ఎందుకు క్రీస్తుతో ఉండాలని అంతగా కోరుకున్నాడు? ఇప్పుడు చూద్దాం. రోమన్ బందీలో ఉండగా Paul తన జీవితాన్ని, మరణాన్ని కొలత వేసుకున్నాడు. అతని పరిస్థితి తక్షణమే మారవచ్చు. క్లుప్తంగా సేవలో కొనసాగాలా లేక మరణం ద్వారా క్రీస్తుతో ఉండాలా అనే రెండు మార్గాల్లో అతను నిలబడ్డాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఆయన చెప్పిన మాటలు, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం.
ఈ వాక్యం అతని అంతర్గత సంఘర్షణను, మనస్సులోని ఆందోళనను వ్యక్తపరచడమే కాదు, ఆయన ఆధ్యాత్మిక ప్రాధాన్యతలు, ఆశలు ఎంత లోతుగా ఉన్నాయో కూడా చూపిస్తుంది. Paul గారు ఎదుర్కొన్న ప్రశ్న స్పష్టంగా ఉంది. జీవితం కొనసాగితే ప్రభు కోసం మరింత సేవ చేయవచ్చు. అదే సమయంలో మరణం ద్వారా తక్షణమే క్రీస్తుతో ప్రత్యక్షంగా ఉండే అవకాశం ఉంది. జీవించి ఉంటే నా కృషికి ఫలితం వస్తుంది. అయితే ఏది ఎన్నుకోవాలో నాకు తెలియదు. ఈ రెండింటి మధ్య నేను కష్టపడుతున్నాను. విడిచిపెట్టి క్రీస్తుతో ఉండాలని కోరుకుంటున్నాను. అది మరింత మేలైనది అని Paul అంటున్నాడు. ఇది Paul తన వ్యక్తిగత కోరిక, సేవా బాధ్యత మధ్య ఎదుర్కొన్న సంఘర్షణను వివరంగా తెలియజేస్తుంది. చనిపోవడం లాభం అని ఆయన చెప్పినప్పుడు అది తాత్కాలికమైన ఉపశమనం కాదు. Paul గ్రీకు పదాన్ని మల్లోనా క్రెస్టోస్ మరింత మేలైనదిగా ఉపయోగించాడు. ఆయన దృష్టిలో మరణం తర్వాత క్రీస్తుతో ఉండడం అనేది అత్యుత్తమమైన అనుభవం, ప్రత్యక్ష పరిచయం, పరిపూర్ణ సమ్మేళనం. ఈ ఆశయమే అతని జీవితానికి, సేవకు ప్రేరణ. మరణం తర్వాత విశ్వాసుల స్థితి గురించి Paul స్పష్టంగా మాట్లాడాడు. ఆయన బోధన ప్రకారం విశ్వాసులు మరణించిన వెంటనే వారి ఆత్మలు శరీరాన్ని విడిచి ప్రభువుతో ఉండడానికి వెళ్తాయి. ఇది కేవలం ఒక సిద్ధాంతం కాదు. Paul గారు ఫిలిప్పీయులకు రాస్తూ మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనంలో విడిచిపెట్టి క్రీస్తుతో ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పాడు. ఇది స్పష్టంగా ఆత్మనిద్ర అనే సిద్ధాంతాన్ని తిరస్కరిస్తుంది. మరణం పట్ల భయం చాలా మందికి సహజంగా కలుగుతుంది. అయితే అయితే Paul గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనంలో చెప్పినట్లు మేము ఎల్లప్పుడూ ధైర్యంగా ఉన్నాము అని చెప్పడంలో ఆయన ధైర్యానికి మూలం మరణం అనంతరం ప్రభువుతో ఉండే నిరీక్షణ. ఈ ధైర్యం భయం మీద విజయం సాధించే మార్గాన్ని చూపిస్తుంది. మరణాన్ని ఒక అంతిమ ముగింపుగా కాకుండా ప్రభువుతో సన్నిహితంగా ఉండే మార్గంగా Paul చూపిస్తున్నాడు. ఈ దృక్పథం భయాన్ని పూర్తిగా మారుస్తుంది. ప్రభువుతో ఉండడం అనేది క్రైస్తవ విశ్వాసంలో అత్యంత ముఖ్యమైన ఆశ. Paul గారు అది చాలా మంచిది అని అంటారు. ఆయన దృష్టిలో భూమిపై జీవితం ఎంత ముఖ్యమైనదైనా క్రీస్తుతో ప్రత్యక్షంగా ఉండే అనుభూతి అంతకంటే గొప్పదిగా కనిపిస్తుంది. ఇది కేవలం ఒక ఊహాజనితమైన స్థితి కాదు. మరణం తర్వాత విశ్వాసి ఆత్మ తక్షణమే ప్రభువుతో చైతన్యపూరిత ఆనందంలోకి ప్రవేశిస్తుంది. Paul గారు తన జీవితంలో ఎదురైన ప్రతి కష్టాన్ని, అనిశ్చితిని ఈ నిరీక్షణతోనే ఎదుర్కొన్నారు. ఆయన చెప్పిన చాలా మంచిది అనే పదం భూమిపై ఉన్న ప్రతి ఆనందానికి, విజయానికి మించి ఉన్న పరిపూర్ణ ఆనందాన్ని సూచిస్తుంది. ఈ స్థితిలో ఉండడం అంటే దేవుని సమక్షంలో సంపూర్ణంగా అవరోధం లేకుండా జీవించడం. ప్రస్తుతం మనం విశ్వాసం ద్వారా మాత్రమే దేవుణ్ణి అనుభవించగలుగుతున్నాం. కానీ మరణానంతరం విశ్వాసులు ప్రభువుతో ప్రత్యక్షంగా పూర్తిగా చైతన్యపూరిత స్థితిలో ఉంటారు. ఇది conscious bliss awaiting the grand resurrection day, అంటే శరీరానికి పునరుద్ధానం కలిగే దినాన్ని ఎదురుచూస్తూ ప్రభు సమక్షంలో ఆనందంగా ఉండడం. ఈ ఆశ విశ్వాసులకు భయాన్ని అధిగమించడానికి, ధైర్యంగా జీవించడానికి సహాయపడుతుంది. మరణం అనంతరం ఉన్న ఈ చైతన్యపూరిత ఆనందం భూమిపై ఉన్న కష్టాలపై విజయం సాధించే శక్తినిస్తుంది. Paul గారు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయంలో తన సంఘానికి ఈ విషయాన్ని స్పష్టంగా వివరించాడు. మరణం ఓ ముగింపు కాదు, ప్రభువుతో సన్నిహితమైన శాశ్వతమైన సంబంధానికి మార్గం. ఈ నిరీక్షణే క్రైస్తవ విశ్వాసానికి ప్రాణం. ఇలాంటి స్పష్టమైన ఆశను మనం పట్టుకుని జీవితాన్ని ధైర్యంగా ఎదుర్కొనడం ఎంత ముఖ్యమో Paul గారు తన లేఖల్లో వివరించారు. మరణం గురించి కలిగే భయాన్ని, అనిశ్చితిని అధిగమించడానికి ఈ ఆశే మనకు బలాన్నిస్తుంది. ఈ నేపథ్యంలో కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వచనాలు విశ్వాసులకు అందించే ఓదార్పు, నిరీక్షణ గురించి మరింతగా తెలుసుకోవాలి. Paul గారు చెప్పిన సత్యాన్ని మనం గమనిస్తే క్రైస్తవులకు మరణం అనేది అంతిమ ముగింపు కాదు. శరీరాన్ని విడిచి ప్రభువుతో ఉండడం అనేది నిజమైన మార్పు, శాశ్వత జీవితంలోనికి ప్రవేశించడమే. ఇది భయాన్ని తొలగించే ఓదార్పు, నిరీక్షణను అందించే సత్యం. మనం శరీరంలో ఉన్నప్పుడు ప్రభువుతో ప్రత్యక్షంగా ఉండలేం, కానీ మరణం తర్వాత ఆయన సమక్షంలో తక్షణమే ప్రవేశిస్తాం. ఇది ఒక్కో విశ్వాసికి ఉన్న గొప్ప ధైర్యం. ఈ దృక్పథం భూమిపై ఉన్న ప్రతి కష్టాన్ని, అనిశ్చితిని అధిగమించడానికి సహాయపడుతుంది. ఈ వాగ్దానం మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? మనం ప్రతిరోజు ఎదుర్కొనే బాధలు, భయం, అనిశ్చితి ఇవన్నీ కూడా మనం ప్రభువుతో నిత్యము జీవిస్తాం అనే ఆశ మనం కలిగి ఉన్నప్పుడు వీటి బలాన్ని కోల్పోతాయి. మరణాన్ని ఓటమిగా కాకుండా ప్రభువుతో సన్నిహితంగా ఉండే అవకాశంగా Paul గారు చూపించారు. ఆయన రాసిన లేఖలు ఈ ఆశను మనలో ప్రోత్సహించడానికి, మన విశ్వాసాన్ని బలపరచడానికి ముఖ్యమైనవి. ఈ వాస్తవం మీకు ఓదార్పు, ధైర్యాన్ని ఇస్తుందా? ఈ వాగ్దానం మీకు మరణ దృక్పథాన్ని ఎలా మార్చింది? మీ నుంచి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Paul గారు చెప్పిన ఈ మాటలు ప్రతిరోజు మన ఆశను, ధైర్యాన్ని పెంచేలా ఉండాలి. మరణంపై భయం కలిగినప్పుడు ఈ వాగ్దానాన్ని గుర్తుంచుకోండి. ప్రభువుతో ఉండే నిరీక్షణ మనలో నిత్య ధైర్యాన్ని కలిగించాలి. Let Paul's words fuel your hope and courage today. ఈ ఏడవ ఎపిసోడ్ ద్వారా దేహమును విడిచిపెట్టడం అంటే ఏంటో తెలుసుకున్నాం. ఒక విశ్వాసి ఆత్మ మరణం తర్వాత ఎక్కడికి వెళ్తుందో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. రేపటి ఎనిమిదవ ఎపిసోడ్లో శారీరక మరణానికి మరియు ఆధ్యాత్మిక మరణానికి ఉన్న సంబంధం ఏంటో తెలుసుకుందాం. దేవుని కృపా సమాధానం మీ అందరికీ తోడుగా ఉండాలని ఆశిస్తున్నాను. సమస్తమునకు ఆధారభూతుడైన మన దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.